దామోదరం సంజీవయ్య నూట ఐదవ జయంతిని కర్నూలు నగరంలోని నంద్యాల చెక్ పోస్ట్ వద్ద ఉన్న దామోదరం సంజీవయ్య విగ్రహాన్ని వద్ద కెవిపిఎస్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో డప్పుల దరువులతో ఘనంగా విగ్రహానికి పూలమాలలు వేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కెవిపిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనంద్ బాబు మాట్లాడుతూ నిరాడంబరుడు నిగర్వి త్యాగశీలిగా ఉన్న దామోదరం సంజీవయ్య రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రిగా దేశంలో తొలి దళిత ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ తన సొంతానికి ఒక్క రూపాయి కూడా మిగిల్చుకొని నీతిమంతుడన్నారు. నేటి రాజకీయాలను పరిశీలన చేస్తే ఒక వార్డు కార్పొరేటర్ గెలిచి పదవి ముగిసేలోపు సొంత బంగ్లా, కారు, విలాసవంతమైన జీవితం ఊడిపడుతున్నాయన్నారు. నాటి ప్రజాప్రతినిధులలాగా నేటి దళిత ప్రజాప్రతినిధులు సాదాసీదాగా జీవించకపోయినా ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రులైనా సరే ఆయా పార్టీల ఆధిపత్య వర్గాల అనుచర ఘనంగానే జీవిస్తున్నారన్నారు. బడ్జెట్లో సైతం రాష్ట్రంలో ఉన్న పదిహేడు శాతం జనాభా కనుగుణంగా నిధులు కేటాయించడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందన్నారు. ఎస్సీ కాంపోనెంట్ ప్లాన్ కు కేవలం ఇరవై వేల ఆరు వందల నలభై నాలుగు కోట్లు కేటాయించారన్నారు. గత సంవత్సర కేటాయింపుల ఖర్చులను స్పష్టంగా చూడటంలో చూపడంలో విఫలమయ్యారన్నారు. అనంతరం కెవిపిఎస్ జిల్లా ఉపాధ్యక్షుడు డి విజయమ్మ, కల్లూరు మండల కార్యదర్శి మదన గోపాల్, న్యూ సిటీ అధ్యక్ష కార్యదర్శులు ఏసురాజు, ఎం భాస్కర్, కోడుమూరు నాయకులు ప్రకాశం మాట్లాడారు.
ఈరోజు దామోదరం సంజీవయ్య గారి నూట ఐదవ జయంతి శుభాకాంక్షలు సమాజానికి తెలియజేస్తా ఉన్నాం. దామోదరం సంజీవయ్య అంటేనే నీతి నిజాయితీకి పెట్టిన పేరుగా మొత్తం సమాజం అంతా పిలుచుకుంటున్నటువంటిది. అయితే ఏదైతే మహనీయులు లేదా మహానుభావులుగా చెప్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళ జయంతులు కేవలం అధికారులు కానీ లేదా పాలక ప్రభుత్వాలు కానీ తూతూ మంత్రంగా జయంతి రోజు రకంగా దండేసి నాలుగు మాటలు చెప్పేదానికి మాత్రమే పరిమితం అవుతా ఉన్నాయి. ఈరోజు కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం, ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం, కాటికాపరుల సంఘం ఐక్యంగా ఈరోజు కోరుతున్నది ఏమంటే, ఏదైతే ఆ వ్యక్తులు చేసేటువంటి సేవలు ఉన్నాయో, ఏదైతే అణగారిన తరగతుల కోసం వాళ్ళ కృషి ఉందో ఆ కృషిని కొనసాగించండి, దళిత పేటల సమస్యలు పరిష్కరించండి, దళిత వాడలను ఒకసారి పరిశీలన చేయండి అని చెప్పేసి సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. మేము ఫిబ్రవరి రెండో తారీఖున జిల్లా కలెక్టర్ గారిని మేము కోరాం. ఈ జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ సమస్యలు ఉంటే ఈ జిల్లాలో రాష్ట్రంలోనే దాడులు, దౌర్జన్యాలు, హత్యలు జరిగేటువంటి జిల్లాల్లో ఉమ్మడి రాష్ట్రంలోనే మూడో జిల్లాగా కర్నూలు ఉంది. కాబట్టి ఆ సమస్యల పరిష్కారం కావాలంటే ప్రత్యేక గ్రీవెన్స్ నిర్వహించండి అని చెప్పేసి కోరాం. కలెక్టర్ గారు ఈ వేదిక నుండి మేము చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా ప్రత్యేక ఎస్సీ ఎస్టీ గ్రీవెన్స్ ను ప్రకటించి ఆ రకంగా నిర్వహించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కొంత సమస్యలు పరిష్కరించారు. ఇప్పటికీ ఇంకా మహిళల మరుగుదొడ్ల సమస్య ఉంది. మంచినీళ్లు, బోరు నీళ్లు ఒకే పైప్ లైన్ లో పోవడం ద్వారా ఆ రకంగా ప్రజలు అక్కడ రోగాల పాలవుతా ఉన్నారు. అదే విధంగా మరుగుదొడ్ల సమస్య కాదు, రోడ్ల సమస్య, మురుగునీళ్ళ సమస్య, ఇట్లా చాలా సమస్యలు ఉంటా ఉన్నాయి.